pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈ రోజుటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్యములు మొదటి పట్టణము ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 1వ వచనం నుంచి 8వ వచనం వరకు, రెండవ పట్టణము మత్తయి గారి సువార్త 18వ అధ్యాయము 1వ వచనం నుంచి 5వ వచనం వరకు, మరియు 10వ వచనము మరియు 12వ వచనం నుంచి 14వ వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనందరికీ చిన్నపిల్లల యొక్క మనస్తత్వం గురించి తెలుసు. ఎందువలనంటే తల్లిదండ్రులందరూ బిడ్డలను పెంచిన వాళ్ళే, మరియు తల్లిదండ్రులందరూ ఒకప్పుడు చిన్నపిల్లలే. కాబట్టి ఈ చిన్న పెద్ద అను ఈ వయసును బట్టి మనిషి యొక్క మనస్తత్వాలు ఉంటాయని యేసుక్రీస్తు ప్రభుకి పూర్తిగా తెలుసు. అందువలనే మనిషి ఒక వయసుకు వచ్చిన తర్వాత కొన్ని దుర్లక్షణాలను అలవాటు చేసుకుంటాడు. ఆ అలవాటు చేసుకున్నటువంటి దుర్లక్షణాలను బట్టి తన యొక్క ప్రవర్తన మార్చుకుంటాడు. ఆ ప్రవర్తన బట్టి తన యొక్క జీవితాన్ని కూడా తీర్చిదిద్దుకుంటాడు. తన ఇష్టం వచ్చినట్టు తీర్చిదిద్దుకున్నటువంటి ఆ జీవితమే మరణించిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు యొక్క సిద్ధాంతం ప్రకారము పాపాత్ములు నరకానికి, పుణ్యాత్ములు స్వర్గానికి, లేక దైవరాజ్యానికి, లేక మోక్షరాజ్యానికి వెళ్తారన్నది ఈనాటి సువిశేషం యొక్క ఆంతర్యం. అందువలన యేసుక్రీస్తు ప్రభు ఒక పూర్తి ఉద్దేశంతో, పూర్తి ధ్యేయంతో ప్రతి మనిషి మోక్షరాజ్యానికి రావాలని కోరుకుంటూ, ప్రతి మనిషి మోక్షరాజ్యానికి రావాలంటే ఒక విధమైనటువంటి జీవితాన్ని అలవర్చుకోవాలంటున్నారు. ఆ జీవితమే చిన్నపిల్లవాడి మనస్తత్వం కలిగిన జీవితం. చిన్నపిల్లవాడి మనస్తత్వం ఎలా ఉంటుందో యేసుక్రీస్తు ప్రభు ఈనాటి సువార్తలో చిన్నపిల్లవాడిని దగ్గరకు తీసుకొని ఆ పిల్లవాడిని ఉదాహరణకు చెబుతూ ఆ పిల్లవాడి యొక్క మనస్తత్వం కలిగి ఉండమని ఆనాడు సువార్తలో శిష్యులకు ఈనాడు మనకి ఉద్బోధిస్తున్నారు. ఒక ఉదాహరణ ద్వారా ఇప్పుడు మనం చిన్నపిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందో పరిశీలించడానికి ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఒక గ్రామంలో 3వ తరగతి చదువుతున్నటువంటి ఆడపిల్లలు ఇద్దరు కొంచెం ముందే వర్షం కురిసి వెలిసిన సమయం తర్వాత ఇద్దరు స్కూల్కి బయలుదేరారు. ఆ ఇద్దరు పిల్లలు ఒక పాప పేరు సుకన్య, ఇంకొక పాప పేరు లలిత. అయితే ఆ రోజు సుకన్యకు పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ అమ్మగారు తీసుకొచ్చినటువంటి కొత్త బట్టను వేసుకొని స్కూల్కు బయలుదేరింది. కొంత దూరం వచ్చిన తర్వాత లావణ్య కూడా మార్గంలో కలిసి ఇద్దరు కలిసి స్కూల్కు బయలుదేరారు. అలా వాళ్ళు ఇద్దరు వస్తున్న సమయంలో వర్షం కురవటం వలన రోడ్డంతా గోతులు కల్పించినంతగా రోడ్డంతా కొద్దిపాటి నీటిమయమైపోయింది. అయితే లావణ్య వస్తూ వస్తూ అనుకోకుండా లావణ్య కాలు ఒక గుంటలో పడి మురికి నీరు చింది సుకన్య కొత్త డ్రెస్ మీద పడ్డది. తన కొత్త బట్టలపై మురికి నీరు పడ్డదని గమనించినటువంటి సుకన్య వెంటనే వెనక్కి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మగారికి చెప్పింది.
వాళ్ళ అమ్మగారు లావణ్య వద్దకు వెళ్ళి లావణ్యను కోపగించుకొని రెండు దెబ్బలు కొట్టగా లావణ్య ఏడ్చుకుంటూ వెళ్ళి వాళ్ళ అమ్మగారికి చెప్పింది. ఇక మనకు తెలుసు కదా, ఇద్దరు ఆడవాళ్ళకి గొడవ పెట్టుకోవటానికి ఒక చిన్న అవకాశం దొరికితే ఆ గొడవ ఎంతవరకు వెళ్తుందో మనందరికీ తెలుసు. అలాగే సుకన్య లావణ్య వాళ్ళ యొక్క తల్లులిద్దరూ గొడవ పెట్టుకుని చుండగా గుర్తిరిగినటువంటి వారి యొక్క తండ్రులు కూడా వచ్చి ఆ గొడవలు కల్పించుకోవటం వలన ఆ చిన్న సమస్య కాస్త దాదాపుగా సగం గ్రామ గొడవగా మారిపోయింది. అయితే ఇలా జరుగుతున్న సమయంలో ఆ గ్రామ పెద్ద అటు రావటం జరిగింది. ఆ వాళ్ళ యొక్క గొడవను గమనించినటువంటి ఆ పెద్ద వాళ్ళ వద్దకు వెళ్ళి విషయం ఏంటో తెలుసుకోగా వాళ్ళు చెప్పిన విషయాన్ని బట్టి ఆ గ్రామ పెద్ద ఆలోచిస్తూ ఉండగా ఈ లోపల ఆయన యొక్క దృష్టి ఆ ఇద్దరు పిల్లల మీద పడ్డది. అనగా లావణ్య సుకన్యల మీద పడ్డది. వారిద్దరు దృశ్యాన్ని చూసిన ఆ గ్రామ పెద్ద ఆశ్చర్యపోయి ఆ తల్లిదండ్రులు పిలిచి, అమ్మా ఇదిగో వాళ్ళిద్దరి గురించేనా మీరు తగులాడుకుంటున్నారు, చివరకు కొట్టుకునే స్థితికి వెళ్ళారు. చూడండి ఆ ఇద్దరు పిల్లలు ఏం చేస్తున్నారో చూసి ఇక గొడవ పడాలో లేదో మీరే నిర్ణయించుకోండి
అని చెప్పి ఆ గ్రామ పెద్ద అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
గ్రామ పెద్ద చెప్పినట్టుగానే ఆ తల్లిదండ్రులు ఇద్దరు ఆ పిల్లల వైపు చూడగానే వాళ్ళు తలలను సిగ్గుతో దించుకున్నారు. ఎందువలనంటే వాళ్ళు గొడవ పట్టడానికి కారకులైనటువంటి ఆ చిన్నపిల్లలు ఇద్దరు స్నేహంగా ఒకరికొకరు కుందులాట ఆడుకుంటున్నారు ఆ బురదలో. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, చిన్నపిల్లల మనస్తత్వం అంటే. చిన్నపిల్లలు కొట్టుకున్నారు, తల్లిదండ్రులకు చెప్పారు. తర్వాత వాళ్ళ కోపతాపాలు మర్చిపోయి వాళ్ళే మళ్ళీ తిరిగి ఒకే చోట ఆడుకోవటం ప్రారంభించారు. అది నిష్కల్మషమైనటువంటి మనస్తత్వం అంటే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అదే యేసుక్రీస్తు ప్రభు ఈనాడు సువిశేషంలో చెప్తున్నారు, చిన్నపిల్లల మనస్తత్వం కలిగిన వారికి మాత్రమే పరలోక రాజ్యం ప్రవేశం ఉంటుంది అని నొక్కి వక్కానిస్తున్నారు. ఇప్పుడు చిన్నపిల్లల మనస్తత్వం ఏంటో మనం తెలుసుకుందాం. కోపాలుంటాయి కానీ మర్చిపోతారు. తాపాలుంటాయి కానీ అప్పుడే ఆ క్షణమే మర్చిపోతారు. కక్ష పడతారు కానీ ఒక్క గంటలోనే అది మటుమాయమైపోతుంది. కొట్టుకుంటారు కానీ ఆ కొట్టుకోవటం ఒక్క నిమిషమే. తరువాత ఒకరి దగ్గర ఏమైనా ఉంటే మరొకరు పంచుకుంటారు. స్వార్థం ఉంటుంది, వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన వస్తువుని ఎవరికి పెట్టుకోకూడదని అనుకుంటారు, కానీ ఆ ఒక్క క్షణమే. తరువాత వెంటనే వాళ్ళే పిలిచి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వస్తువుల్ని తోటి వారితో పంచుకుంటారు. ఒకరి మీద ఒకరు సాడీలు చెప్పుకుంటారు తరగతి గదిలో, కానీ ఇంటర్వెల్ వచ్చేసరికి ఇద్దరు ఒకటైపోతారు. ఇవి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, చిన్నపిల్లల మనస్తత్వం అంటే జగమెరిగిన సత్యం. అయితే ఈరోజు క్రీస్తు ప్రభు చెప్పే ఈ సత్యాన్ని బట్టి ఎదిగిన మనుషులు అలా జీవించడం సాధ్యమవుతుందా అన్నది మన యొక్క ప్రశ్న. అయితే క్రీస్తు ప్రభు చెప్పిన దాని ప్రకారం అయితే సాధ్యపడి తీరుతుంది అన్న సమాధానాలు మనం పవిత్ర బైబిల్ గ్రంథంలో చాలానే ఉన్నాయి.
ఈ కోపతాపాల గురించి యేసుక్రీస్తు ప్రభు మనకు మత్తయి సువార్త 5వ అధ్యాయము 23, 24 వచనంలో చెప్పడం వింటాం. ఇందులో యేసుక్రీస్తు ప్రభు ఎలా అంటున్నారు, కనుక బలిపీఠము సన్నిధికి నీ కానుకలు తెచ్చినప్పుడు నీ సోదరునికి నీపై మనస్పర్ధలు ఉన్నట్లు నీకు స్ఫురించిన సో ఆ కానుకను పీఠము చెంతనే వదిలిపెట్టి పోయి మొదట నీ సోదరునితో సఖ్యపడి తిరిగి వచ్చి నీ కానుకను చెల్లింపుమని అంటారు. దీన్ని బట్టి చూస్తే క్రీస్తు ప్రభువు మనం దేవాలయానికి వెళ్ళబోయే ముందు మనం ఎవరితోనైనా మనస్పర్ధలు కలిగి ఉన్నామా అని ఆత్మ పరిశీలన చేసుకొని లేము అన్నప్పుడే తీసుకువెళ్ళినటువంటి కానుకలను వారి పవిత్ర బలిపీఠం చెంత సమర్పించమంటున్నారు. లేకున్నట్లయితే నీవు ధనకనక వస్తు వాహనాలు లేక నీ సమస్త ఆస్తిని దేవునికి రాసి ఇచ్చినా అది స్వీకరించబడదు అని కళాఖండిగా చెబుతున్నారు క్రీస్తు ప్రభువు. అనగా ఇక్కడ ప్రభువు మనందరినీ చిన్నపిల్లల యొక్క మనస్తత్వాన్ని కలిగి ఉండమంటున్నారు. అలాగే పునీత పౌలు గారు కూడా ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 26, 27 వచనాల్లో ఇలా అంటున్నారు, కనుకనే ఒకవేళ మీకు కోపం వచ్చిన సో ఆ కోపము మేము పాపలోకానికి లాగుకొని పోకుండా చూసుకొనుడు, సూర్యుడు అస్తమించులోగా మీ కోపము చల్లారిపోవలను అని చెప్తున్నారు. ఈ విధంగా నీవు గనక నీ తోటివారి మీద ఉన్నటువంటి కోపమును క్షమించకపోయినట్లయితే మనందరి కొరకు కాసుకొని కూర్చున్నటువంటి సాతాను తన వశపరుచుకుంటుందని చెప్తున్నారు పౌలు గారు. మరైతే ఈ విషయాన్ని పక్కన పెడితే అసలు చిన్నపిల్లల మనస్తత్వం కలిగి జీవించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని ఒకసారి మనకు సందేహం రావచ్చు. ఈ సందేహానికి ఉన్నారనే సమాధానం చెప్పవచ్చు. మనకు కథలో విన్నట్టుగా ఎవరు ఆ నిష్కల్మషమైనటువంటి మనస్తత్వం కలిగిన వారు అంటే ఎవరో కాదు,
సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు శిష్యులు.
ప్రధానంగా పునీత పేతురు గారు. పునీత పేతురు గారు ఎన్నోసార్లు తన యొక్క సాక్షాత్తు గురువుగారు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు మీదే తన యొక్క సందేహాలను తెలియజేస్తూ, ఒక్కొక్కసారి శోధిస్తూ, మొత్తం మీద ఇది తప్పు అని తెలుసుకున్న తర్వాత వెంటనే మనస్తాపడి యేసుక్రీస్తు ప్రభు యొక్క శరణు కోరతారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క అభిమానాన్ని చూరగొంటాడు. ఉదాహరణకి మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువు పట్టి బంధించబడి హింసించబడుతున్న సమయంలో రహస్యంగా వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు యొక్క కష్టాలని తెలుసుకున్నటువంటి వ్యక్తి ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్లుగా 3 సార్లు కోడి కూయగానే చిన్నపిల్లవాళ్ళలాగా ఎక్కి ఎక్కి బోరున ఏడ్చిన మనస్తత్వం పునీత పేతురు గారిది. ఇక రెండో వ్యక్తి మనం చూసుకున్నట్లయితే పునీత పౌలు గారు. యేసుక్రీస్తు ప్రభు తర్వాత పునీత పౌలు గారు వచ్చినప్పుడు కూడా తను ఒకప్పుడు ఎంత గాంభీర్యంగా ఉంటూ ఎంతో ఘోరాతి ఘోరమైనటువంటి జీవితం జీవిస్తూ ఎంతో మందికి భయంకరమైనటువంటి వ్యక్తిగా కనిపించినటువంటి ఆ పౌలు గారు ధర్మశాస్త్ర కోవిదుడుగా అన్నీ తెలిసిన వ్యక్తిగా కనిపించినటువంటి ఆ పౌలు గారు ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభువు పిలుచుకున్న తర్వాత తన జీవితమే పూర్తిగా మారిపోయింది. చిన్నపిల్లవాళ్ళలాగా పునీత పౌలు గారు పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి చేత ఎటువైపు వెళ్ళమంటే అటువైపు వెళ్ళాడు, ఎలా జీవించమంటే అలా జీవించాడు. చివరికి యేసుక్రీస్తు ప్రభు కొరకే తన ప్రాణాన్ని అంకితం చేసి హతసాక్షుడయ్యాడు. అంతేకాకుండా వేద ప్రచార సమయంలో పేతురు గారికి పౌలు గారికి సందేశం ఎవరికి బోధించాలి అనే విషయంలో కొంచెం భేదాభిప్రాయాలు వచ్చినప్పుడు కూడా పౌలు గారు తగ్గించుకొని పేతురు గారి యొక్క అనుమతి తీసుకు ప్రాంతాల వద్దకు వెళ్ళి క్రీస్తు ప్రభు యొక్క సువార్తను చిన్నపిల్లవాళ్ళగా చాటాడు, చిన్నపిల్లవాడిగా జీవించాడు, చిన్నపిల్లవాడి మనస్తత్వం కలిగి ప్రభువుకు తన జీవితాన్ని అర్పితం చేసుకున్నాడు అని చెప్పడంలో సందేహం లేదు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుల విషయంలో మరొక ఉదాహరణ మనం తీసుకోవచ్చు. అదేంటంటే మత్తయి సువార్త 20 అధ్యాయము 20 వచనం నుంచి 28 వచనంలో జెబెదయి కుమారుల తల్లి యేసుక్రీస్తు ప్రభు వద్దకు వచ్చి తన యొక్క ఇద్దరు కుమారులను ఒకరిని కుడివైపున మరొకరిని ఎడమ వైపున కూర్చునే విషయంలో అనుమతి అడిగినప్పుడు మిగిలిన 10 మంది శిష్యులు వారిద్దరిపైన ఈర్ష్యపడతారు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారిని వారించగా తర్వాత అందరూ కలిసిపోతారు. దీనినే చిన్నపిల్లల మనస్తత్వం అంటాం. యేసుక్రీస్తు ప్రభు కోరుకునేది కూడా అదే ఈనాటి సువిశేషంలో. ఇక మూడవ ఉదాహరణగా మనం తీసుకున్నట్లయితే పాత నిబంధనలో మోషే ప్రవక్తను తీసుకోవచ్చు. అది ఎలాగంటే మోషే ప్రవక్త కూడా చిన్నపిల్లవాళ్ళగే ఎప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు వారి మీద అనగా మోషే ప్రవక్త మీద అహరోనుల మీద సనిగినప్పుడు వెంటనే ఒక చిన్నపిల్లవాడు వెళ్ళి, నాన్న తమ్ముడు నన్ను కొడుతున్నాడు అని ఏ విధంగా అయితే తండ్రికి కంప్లైంట్ ఇస్తాడో అదేవిధంగా మోషే ప్రవక్త ప్రతి విషయంలోనూ తండ్రి దేవునికి ఇజ్రాయెల్ ప్రజల గురించి వారి సనుగుల గురించి తెలియజేశారు. ఇక ఇంకొక ఉదాహరణగా మోషే ప్రవక్త గారి నుంచి మనం తెలుసుకోవాలంటే ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 1వ వచనం నుంచి 8వ వచనం వరకు మనం చదువుకుంటే అక్కడ మోషే ప్రవక్త గారు తండ్రి అయిన యెహోవా దేవుడు నిర్ణయించినటువంటి వయసు రాగా 120 సంవత్సరాలు రాగా ఆ చనిపోక ముందు తన తదుపరి ఇజ్రాయెల్ ప్రజలను కనాను దేశం వరకు నడిపించేందుకు ఒక నాయకుడిని తండ్రి అయిన యెహోవా దేవుడు ఎన్నుకుంటారు. ఆ నాయకుడే యెహోషువ. యెహోషువకు బాధ్యతలన్నీ ఒప్పచెప్తూ ఎంతో దీనాతి దీనంగా తండ్రి దేవునికి విధేయిస్తూ తండ్రి దేవుడు చెప్పిన ప్రతి విషయాన్ని పోచగుచ్చినట్లుగా యెహోషువకు తెలియజేస్తారు. అప్పుడు మోషే ప్రవక్త యొక్క ఆ అనుభూతిని లేక చెప్పే విధానాన్ని మనం చాలా జాగ్రత్తగా నిశ్చితంగా పరిశీలించినట్లయితే తనకు మరణాన్ని నిర్ణయించినటువంటి దేవుని మీద సనగకుండా ఎంతో విధేయతగా తన యొక్క బాధ్యతలను యెహోషువకు అప్పచెప్పటం విధానాన్ని బట్టి మోషే ప్రవక్త యొక్క చిన్నపిల్లవాడి మనస్తత్వాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అదే యేసుక్రీస్తు ప్రభు ఈనాడు చెప్తున్నారు, ఎవరైతే ఈ చిన్న పిల్లవాడిని నా పేరిట స్వీకరిస్తారో వారు నన్ను స్వీకరించినట్లే. ఎవరైతే ఈ చిన్న పిల్లవాడికి ఒక గుక్కెడు నీళ్లు ఇచ్చినట్లయితే అవి నాకు ఇచ్చినట్లే అని ఈనాటి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అదేవిధంగా ఈనాటి సువిశేషం బట్టి ఈ మధ్యనే జరిగినటువంటి ఒక సంఘటన కూడా సరైన ఉదాహరణగా తీసుకోవచ్చు. అదేమిటంటే ఈ మధ్యనే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఇద్దరు అమ్మగారులకు జరిగినటువంటి అవమానం. రైల్వే స్టేషన్లో ఆ రైల్వే పోలీసు మరియు ఎవరో స్త్రీ అడుగుతున్న ప్రశ్నకు మరియు జైల్లో పెట్టిన విధానాన్ని చూస్తే సామాన్య స్త్రీలైతే ఎంతో గొడవ పెట్టుకొని అల్లరి చేసి వారికి తగిన సమాధానం చెప్పేవాళ్ళు. కానీ వీరు దేవునికి అంకితమైన బిడ్డలు కాబట్టి యేసుక్రీస్తు ప్రభుని పోలి నిశ్శబ్దంగా నమ్రతతోటి ఎంతో వినయంతో క్రీస్తు ప్రభువు పిలాతు ముందు ఎంత విధేయతగా నమ్రతగా మరణానికి తలవొగ్గి ఉన్నారో అదేవిధంగా ఈ యొక్క అమ్మగారులు కూడా ఉన్నట్టు మనం చూస్తాం. ఇది కూడా చిన్నపిల్లల యొక్క మనస్తత్వంలో ఒకటి. ఎందువల్లంటే ఇంట్లో తల్లిదండ్రులు గద్దించినప్పుడు తప్పు వాళ్ళది కాకపోయినా కూడా ఎంతో వినయంతో చేతులు కట్టి అమ్మ నాన్న ముందు ఉంటారు చంటి పిల్లలు. ఇవి చిన్నపిల్లలకు మనస్తత్వాలు అంటే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అందువలనే అటువంటి వారిదే మోక్షరాజ్యం అని యేసుక్రీస్తు ప్రభు కరాఖండిగా తెలియజేస్తున్నారు. మరి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈనాడు ఈ సందేశం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి ఉపదేశం ఏంటంటే, ఎప్పటి వరకు మనం కోపతాపాలతోటి, పగ ప్రతీకారాలతోటి, ఈర్ష్య ద్వేషాలతోటి ఉన్నట్లయితే అవన్నిటినీ పక్కన పెట్టి క్రీస్తు ప్రభు ఈనాడు చెప్పిన విధంగా మనకు మోక్షరాజ్యం కావాలంటే లేక తండ్రి అయిన యెహోవా దేవుని సన్నిధికి వెళ్ళాలంటే తప్పనిసరిగా మనం కథలో నేర్చుకున్నట్టుగా లావణ్య సుకన్యల మనస్తత్వం కలిగి ఉండి సువార్త వచనంలో తెలుసుకున్న విధంగా అపోస్తలులు మనస్తత్వం కలిగి ఉండి ఈ మధ్య జరిగినటువంటి సంఘటన తెలుసుకున్న విధంగా అమ్మగారుల యొక్క మనస్తత్వం కలిగి ఉండి, అన్నిటికన్నా ముఖ్యంగా మనం ఎంతటి ఘోర పాపులమైనా కూడా మన యొక్క పాపాలని మన్నించి ఒక పెద్ద అన్నలాగా హక్కును చేర్చుకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క మనస్తత్వం కలిగి ఉండి జీవించే భాగ్యాన్ని మనకి అనుగ్రహించమని మన ఆదురైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా తండ్రి అయిన యెహోవా దేవుని వేడుకుందాం.
ఈనాటి సువార్తను ముగించుకుందాం చిన్న ప్రార్థన ద్వారా. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. సర్వశక్తివంతుడ, సర్వేశ్వర, మహోన్నతుడ, మహామహిమ కలిగిన తండ్రి, అద్భుతకారుడా, స్వస్థ శక్తి సంపన్నుడా, అత్యంత ప్రేమామయుడా, చిన్నపిల్లల లాంటి మనస్తత్వం కలిగినటువంటి దేవా, దేవా మమ్మల్ని కూడా ఈనాటి సువార్త ద్వారా చెప్పినటువంటి సందేశాన్ని బట్టి జీవించడానికి ఒక అవకాశం కల్పించమని, మాకు మీ పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి ద్వారా మమ్మల్ని మీ చిత్తానుసారంగా నడిపిస్తూ తండ్రి దేవుని మహిమాత్మై జీవించే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని, కోపతాపాలు ఉన్నా, ఈర్ష్య ద్వేషాలు ఉన్నా దేవా అన్నీ ఆ ఒక్క క్షణం ఆ రోజులోకే ఆ సూర్యాస్తమయం వారికే ఉండేటట్లుగా మాకు మనో స్థిమితాన్ని, మనో నిబ్బరతను అనుగ్రహించమని మా నాథుడును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మిమ్మల్ని బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.